నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే,
బీసీల అభ్యున్నతి కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని బీసీ సెల్ ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు దోండి రమణ తెలిపారు. ఆర్మూర్ పట్టణ కేంద్రంలో విలేకరులతో ఆయన మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ప్రతిపాదిస్తూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం, సభలో బిల్లు ఆమోదం పొందడం చారిత్రాత్మకమని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి హర్షం వ్యక్తం చేస్తున్నట్లు ఆర్మూర్ పట్టణ బీసీ సెల్ అధ్యక్షులు దోండి రమణ తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మొన్న అసెంబ్లీ ఈ సమావేశాల్లో భాగంగా శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది చాలా గొప్ప విషయము. బీసీలందరూ గర్వించదగ్గ విషయము. బీసీ కులాలకు విద్యా విద్యా విద్యార్థుల పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఏ పరంగా తీసుకున్నా చాలా మంచి జరిగే యజ్ఞం లాంటి ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి గారికి మా బీసీ సంఘాల తరఫున, ముఖ్యంగా మా ప్రాంత కాంగ్రెస్ అభిమానుల తరఫున, మా నాయకుల తరఫున, మా ఇన్ఛార్జ్ వినయన్న గారి తరఫున ధన్యవాదాలు తెలుపు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.